Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aaadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీన జన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి అవధూత వైద్యంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అనారోగ్యంతో వచ్చిన భక్తులకు ఆపదలను నివారించిన సంఘటనలకు కొన్ని స్మరించుకుందాం. కమ్మవారిపాలెం, వీరి పేరు వేలూరు ఆదెమ్మ హనుమంతప్ప నాయుడు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు. ఒకసారి ఈవిడ ఈ ఆదెమ్మ కూతురు రామమ్మకు కడుపులో నొప్పి వచ్చింది. నెల్లూరులో హాస్పిటల్లో చేర్చారు. ఆ సమయంలో అత్యవసర పరిస్థితుల్లో ఆమెకు ఆపరేషన్ కూడా చేయవలసి వచ్చింది. వెంటనే ఆపరేషన్ కూడా చేశారు. ఆమెకు రెండో రోజు కూడా స్పృహ రాలేదు. ఆదెమ్మకు భయం వేసింది. వీళ్ళ కుటుంబం అంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు కావడంతో శ్రీ స్వామి వారికి చెప్పకుండా వచ్చాము శ్రీ స్వామి అని వాళ్ళు బాధపడ్డారు. అప్పుడు శ్రీ స్వామి దగ్గరకు వెళ్ళి వీరి బంధువులు ఉన్నారు, సరోజనమ్మ, కూచి కృష్ణయ్య అని వాళ్ళని శ్రీ స్వామివారి దగ్గరకు వెళ్ళి విభూ విభూతి దారం తీసుకొని రండి, మేము భగవాన్ వెంకయ్య స్వామి వారికి చెప్పకుండా వచ్చాము అని భగవాన్ స్వామి వారి భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వాళ్ళిద్దరిని పంపించారు ఆవిడ, సరోజనమ్మ, కూచి కృష్ణయ్యను. అప్పుడు శ్రీ స్వామివారు గొలగమూడిలోనే ఉన్నారు. వీళ్ళు వచ్చి జరిగిన సంగతి చెప్పారు. ఆమెకి ఇలా ఆపరేషన్ చేసినట్టు, స్పృహలోకి రానట్టు అని ఇవన్నీ చెప్పారు. భయంగా ఉంది, మీరే ఏదైనా చేయాలని అని స్వామివారిని ప్రార్థించారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా మీరు ముందు వచ్చి ఉంటే పై వాళ్ళకి అర్జీ పెట్టి పెట్టేవాళ్ళం కదయ్యా అని అన్నారు. ఇప్పుడు ఏదో ఒకటి చేయండి స్వామి అని వాళ్ళు ప్రార్థించారు. మిమ్మల్ని తీసుకొని వెళ్దామని వాళ్ళు స్వామివారిని ప్రార్థించారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా నేను రావడం కుదరదు, కానీ ఆంజనేయుల్ని పంపుదాంలే అని అన్నారు. వీళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏమీ అర్థం అవ్వలేదు ఈ కృష్ణయ్య సరోజనమ్మలకు. శ్రీ స్వామివారి దగ్గర చాలా మంది వస్తారు కదా, ఎవరైనా మంచి డాక్టర్ని పంపుతారు కాబోసో అనుకొని వెంటనే వాళ్ళు వాళ్ళు నెల్లూరు ఆసుపత్రికి వచ్చారు. అక్కడ సన్నివేశం చూసేటప్పటికి వీళ్ళకి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే తల్లి కూతురు ఆనందంగా కూర్చొని మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఆ ఆవిడకి స్పృహ వచ్చింది. రామమ్మ ఈ రామమ్మకు ఆంజనేయ స్వామి స్వప్న దర్శనం ఇచ్చారు. ఇచ్చి వారి మంచం దగ్గరకు వచ్చి ఆశీర్వదించారనమాట ఆమెను. దానితో ఆమెకి స్పృహ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత కూడా ఆ రూపం ఆమె కళ్ళల్లో అలాగే చాలాసేపు ఉందని వాళ్ళు అమ్మతో ఆమె ఆనందంగా చెబుతుంది. అప్పుడు వీళ్ళకి శ్రీ స్వామివారి మాటలకు అర్థం అప్పుడు అర్థమైందనమాట. శ్రీ స్వామివారిని ప్రార్థిస్తే ఆంజనేయ స్వామి వారు వచ్చి దీవించారు. అంటే శ్రీ స్వామివారి భక్తులకు అభయ ఆంజనేయ స్వామి అభయం కూడా ఉంటుంది అని మనకి ఈ లీల ద్వారా మనకి తెలుస్తుంది. అంతేకాకుండా శ్రీ స్వామివారు ఆంజనేయ స్వామి రూపంలో వారికి దర్శనమిచ్చి రక్షించినట్టుగా కూడా మనం భావించవచ్చు. ఎవరిని ఎప్పుడు ఏ రూపంలో వచ్చి అనుగ్రహిస్తారో కలియుగ రాముడైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి ఎరుక కానీ మనకు తెలియదు కదా. ఇంకొక లీల ఇది. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కంచు స్తంభం పాలెం వాస్తవ్యులు కంచు స్తంభం వెంకటస్వామి నాయుడు గారు వీరు వీరి పేరు. వారి దివ్య అనుభవం, వారి ఆపద నుంచి నివారణ పొందిన అనుభవం ఇలా ఉంది. వారి కుమార్తె సుజాతకు వీరు అమలాపురం వాస్తవ్యులు కలిగే సత్యన నాయుడు ఆయన అడ్వకేటు వారికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈమెకి ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వయసు గల ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు ఈ వీరి కుమార్తెకి సుజాతకు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఆవిడకి అనారోగ్యమై అన్నం తినలేక తింటే వాంతులు చేసుకుండేది. దాంతో ఆమె చాలా నీరసం అయిపోయింది. కొన్నాళ్ళు హైదరాబాద్లో వైద్యం చేయించారు వాళ్ళు, ఏమాత్రం గుణం కనిపించలేదు. మద్రాసులో కూడా వైద్యం చేయించారు. అక్కడ వీరికి చెప్పారనమాట, బ్రెయిన్లో కణితి ఉంది, దాన్ని ఆపరేషన్ చేసే వీలు లేదని మందులు కరెంటు వైద్యం చేశారు. కానీ దానివల్ల ఏమీ ఆమెకు నయం కాలేదు. భోపాల్లో ఏదో మూలిక వైద్యం ఉంటే దాన్ని దాన్ని కూడా చేయించారు. దాంతో కూడా ఏమాత్రం గుణం కనిపించలేదు. అమ్మాయి వీరి అమ్మాయి ఎముకలు గూడైంది. అన్నీ మంచంలోనే జరుగుతున్నాయి. డాక్టర్లు కూడా ఆమె ఆమె విషయంలో ఆశ వదిలేశారు. ఈ వైద్యాలన్నిటికీ నాలుగు లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది. అప్పుడు విజయనగరం శ్రీ నందగిరి సుందర్రావు గారు, సాయి సుందరం మహారాజు గారు అంటారు, వీరు గుర్లలో ఉంటారు. ఈ స్వామివారి బలవంతం మీద గొలగమూడి వచ్చి స్వామివారిని శరణు వేడారు. నాలుగు రోజులు మాత్రమే వీరు గొలగమూడిలో ఉండి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, అంతవరకు ఆమె మంచం నుండి లేచి కూర్చోలేని ఆమె తనకే తాను గోడ పట్టుకొని నడవసాగింది. ఈ మార్పుకి వాళ్ళ చాలా ఆశ్చర్యపోయి తిరిగి రెండవసారి గ్యాస్ స్టవ్ మొదలగునవన్నీ తెచ్చుకొని గొలగమూడికి వచ్చారు. అంటే మొదటిసారి వచ్చేటప్పటికి ఎలా ఉందంటే ఆమె పరిస్థితి మహా దయా దయానీయంగా ఉంది. మందిరంలోకి ఆవిడని తీసుకురావడం వీపు మీద మోసుకొచ్చారు. అలాంటిది ఊహకు అందకుండా నాలుగో నాటికల్లా కొంచెం కొంచెం నడవగలిగి ఆహారం తినడం ఆమె ప్రారంభించిందనమాట. నలభై రోజులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి కృతజ్ఞతతో ప్రదక్షిణలు చేస్తూ వాళ్ళు గొలగమూడిలోనే ఉండిపోయారు. జీవించే ఆశ లేని ఆమెకు తిరిగి ఆ భగవాన్ వెంకయ్య స్వామి వారు పునర్జన్మనిచ్చారు. పూర్తి ఆరోగ్యవంతురాలుగా ఆమెను ఇంటికి తీసుకుని పోయారు. అది మొదలు అప్పుడప్పుడు వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ ఉంటున్నారు ఈ ధన్యజీవులు. Omnarayana Aaadinarayana.